రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 52వ అధ్యాయము 8వ వచనము. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండుట అంటే ఎల్లప్పుడూ కూడా ఆ దేవుని సన్నిధానాన్ని అనుభవించుట అనేది మనకు ఎంతో శ్రేయస్కరము. మరి అలాగ ఉన్నప్పుడు మనము కూడా ఎల్లప్పుడూ ఫలిస్తూనే ఉంటాము. ఆ పచ్చని ఒలీవ చెట్టు వలె మనము కూడా ఫలిస్తూ ఉంటామంట. మరి ఆ రీతిగా నీవు దేవుని యొక్క మందిరంలో అనగా ఆయన సన్నిధానంలో వెళ్ళి పనులన్నీ మానుకొని దేవుని మందిరంలోనే ఎల్లప్పుడూ ఉండమని కాదు. నీవు నీ హృదయమే ఇప్పుడు దేవుని యొక్క ఆలయమై ఉన్నది, మందిరమై ఉన్నది. కాబట్టి నీ హృదయము దేవునికి దగ్గరగా ఉండాలి. నీవు చేసే ప్రతి పనిలోనూ మరి దేవుణ్ణి నీవు కృతజ్ఞతలు చెల్లిస్తూ చేయాలి. నీ జీవనోపాధి సంబంధమైన పని అయిపోయిన తర్వాత దేవునికి నీ హృదయంలో అధిక సమయాన్ని ఇచ్చి, చోటిచ్చి ఆశీర్వాదమును నీవు పొందుకోవాలి. ఆ రీతిగా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నీవు ఉంటావు. నీ హృదయమే దేవుని ఆలయము కాబట్టి ఆ మందిరమే నీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నీవు మందిరం దగ్గరికి వెళ్ళవలసిన పని కాదు. అలాగని వెళ్ళొద్దని కాదు, వెళ్ళాలి. దేవుని మందిరంలో దేవుని ప్రజలతో కలిసి, సంఘముతో కలిసి ఆరాధించుట చాలా ఆశీర్వాదకరము. అలాగే నీవు మిగిలిన సమయంలో నీవే దేవుని ఆలయమై ఉంది నీ హృదయము. కాబట్టి దేవుని యొక్క మందిరము నీలో నివసిస్తుంది. కాబట్టి నీవు సహవాసాన్ని దేవునితో వ్యక్తిగతంగా పెంచుకో. అప్పుడు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటావు. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుతావు. అది నీవు దేవునితో సహవాసం చేస్తూ నడుస్తూ ఉంటే ఆయన యొక్క సంపూర్ణతను తెలుసుకుంటావు. ఎందుకంటే దేవుని గురించి తెలుసుకున్నా సరే భయము నిన్ను అధిగమిస్తూ ఉందంటే ఇంకా నీవు దేవుణ్ణి సంపూర్ణంగా తెలుసుకోవాలి, దేవుని శక్తిని సంపూర్ణంగా తెలుసుకోవాలి. పేతురు మరి దేవుడు నీళ్ల మీద నడిచి వస్తుంటే యేసయ్య నేను నడుస్తానన్నాడు. కొంచెం దూరం నడిచాడు. దేవుడిని చూస్తూ నడిచినప్పుడు అంతా కూడా నడక చక్కగా సాగింది. ప్రమాదం అంతా కూడా ఏమీ కన్నులకు కనబడలేదు. తనను ముంచేసే దాని మీద అతను పాదము మోపాడు. తన పాదముల క్రింద ఆ నశింపజేసేదాన్ని పెట్టుకున్నాడు. ఏమీ సహాయము చక్కగా దేవుని నుంచి వచ్చింది కాబట్టి భయపడకుండా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే దేవుని వైపు కాకుండా తిరిగి తన యొక్క స్నేహితుల వైపు చూశాడో, అంటే లోకం వైపు చూశాడో, వెంటనే మునిగిపోవటం ప్రారంభమైంది. నీవు లోకం వైపు చూసిన ప్రతిసారి నీలో విశ్వాసం తొలగిపోతుంది. దేవుని వైపే చూడు, ఆ విశ్వాసం అలాగే నిలకడగా ఉంటుంది. అప్పుడు నీకు ఏదైతే ప్రమాదం అనుకుంటున్నావో, ఏదైతే నిన్ను ముంచివేస్తుంది అనుకుంటున్నావో దాని పైగానే దేవుడు నిన్ను నడిపిస్తాడు. అది ఆయన హస్తబలము, ఆయన సామర్థ్యము. కాబట్టి అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందులకు, శక్తిమంతుణ్ణి కలిగి ఉన్నందులకు మనము నిజంగా ధన్యులమే కదా. మనము నిజంగా శక్తిమంతులమే కదా. కాబట్టి ఆ శక్తిని ఆశ్రయిద్దాము, ఆ శక్తిని మన ద్వారా కనపరుద్దాము. మనము ఎల్లప్పుడూ పచ్చని ఒలివ మొక్క వలె ఆయన సన్నిధానంలోనే ఉందాము. ఆయన కృపచేత మనము సకల ఆశీర్వాదాలు పొందుకుందాము. నిత్యము ఆయన యందు నమ్మిక ఉంచుదాము. దేవుడికి అన్నీ సాధ్యమే. కొంచెం చేసి కొంచెం చేయలేని దేవుడు కాడు మన దేవుడు. అన్నిటికీ చాలిన దేవుడు, అన్నిటికీ పైగా ఉన్న దేవుడు, అన్నిటినీ తన అధీనములో ఉంచుకున్న దేవుడు, సమస్తమును పరిపాలించుతున్నటువంటి గొప్పవాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం, ఆయన సన్నిధానంలోనే గడుపుదాం, ఆయన మీద నమ్మకం ఉంచుకొని ముందుకు సాగిపోదాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఎప్పటివరకు కాపాడి ఉన్న విధానం బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో ఇచ్చి ఉన్నారు. నూతన వాక్యంతో బలమును నింపినందుకు నీకే స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వినుట ద్వారా మేము బలము తెచ్చుకొని నాయనా, మా హృదయమనే మందిరంలో నీవు ఉన్నావు కాబట్టి ఎల్లప్పుడూ మా హృదయం నీకు సమీపంగానే ఉండి మా పనిపాట్లకు సమయము తీసివేసిన తర్వాత మిగిలిన సమయం అంతా నీతో గడిపి నీ నుంచి బలము పొందుకోవటానికి, అలాగే నీ కృపయందు ఎల్లప్పుడూ నమ్మిక ఉంచి గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు మేమందరము చేయటానికి మాకు శక్తినిచ్చి, సామర్థ్యాన్నిచ్చి, జ్ఞానమునిచ్చి, నీ ఆత్మశక్తిని బయటకు తీసుకొని వచ్చి నడిపించి లోకంలో ఉన్నతముగా అనేకులను ప్రభావితం చేయువారిగా మేమందరము ఉండునట్లు, నీ నామాన్ని ఘనపరిచేటట్లు, నీవు దేవుడు అని సకల లోకానికి మేము తెలియజెప్పినట్లు కృప మాకు అనుగ్రహించి ఆశీర్వదించండి. యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.